ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. దీన మనస్సు కలిగిన దేవుడివి తండ్రి. దేవా, మా ప్రాణములకు విశ్రాంతినిచ్చే దేవుడివి, సమాధానమునిచ్చే దేవుడివి తండ్రి. దేవా, ఎవరైతే ప్రభా ప్రయాసపడుతూ ప్రభా భారం మోస్తున్నారో తండ్రి, వారందరూ నీ యొద్దకు వచ్చినప్పుడు వారికి విశ్రాంతిని, శాంతిని, సమాధానాన్ని ఇచ్చే దేవుడివి. ఎందుకంటే నీవు శాంతి కలిగిన దేవుడివి, సమాధానము కలిగిన దేవుడివి, దీర్ఘశాంతుడివి ప్రభువా నా తండ్రి. ఇదిగో దేవా, నీ ప్రియబిడ్డలు ఎవరైతే శాంతి లేకున్నారో వారికి శాంతిని దయచేయండి, సమాధానమును దయచేయండి ప్రభువా. దీన మనస్సుతో ప్రభువా నా తండ్రి ఎవరైతే నీకు మొరపెట్టుచున్నారో వారి యందు మీరు ప్రభువా తప్పకుండా కృప చూపే దేవుడు అయి ఉన్నారు తండ్రి. దేవా, మీ కాడి సులువుగాను తండ్రి, మీ భారం మాకు తేలికగాను చేసే దేవుడు అయి ఉన్నారు తండ్రి. ఎవరైతే మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన మీరు సఫలము చేయండి మా తండ్రి. మీకు వందనాలు దేవా. అనుదినము ఈ రీతిగా మేము అందరము కలిసి మీ నామాన్ని స్తుతించడానికి తండ్రి, ఆ దీన మనస్సు కలిగిన దేవుణ్ణి ఆరాధించటానికి మీరు మాకు అనుగ్రహించిన బంగారు తరుణాన్ని బట్టి మీకు కోటాను కోట్ల స్తుతి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.